అందరికీ గుడ్ మార్నింగ్. ఏం రావట్లేదు ఎవరి నుంచి? అంటే రాదా మీకు చెప్పడం రాదా? గుడ్ మార్నింగ్ అని చెప్పడం రాదా? దాని అర్థం ఏంటి? గుడ్ మార్నింగ్ ఒకరికి గుడ్ మార్నింగ్ చెప్పాం, అర్థం ఏంటి? గౌరవించడం, ఎదుటి వారిని గౌరవించడం. అది నేర్చుకుంటే జీవితంలో సగం మీరు బాగుపడినట్టే. మీ ఇంటి పక్కన వాళ్ళకో, ఉదయం లేస్తే మీ భార్యకో, లేదా మీ తల్లికో, మీ తండ్రికో, పిల్లలకో, ఎవరో ఒకరికి గుడ్ మార్నింగ్ అమ్మ, గుడ్ మార్నింగ్ నాన్న అని చెప్తే మంచి ప్రవర్తన, మంచి నడవడిక నీలో అంటే మొదలైనట్లు. గుడ్ మార్నింగ్ చెప్పిన దగ్గర నుంచి మంచి నడవడిక మొదలవుతుందన్నమాట. అది ఏమవుతుంది, ఇంకా గుడ్ ఆఫ్టర్నూన్, గుడ్ ఈవినింగ్కి వెళ్ళేసరికి ఇంకా వెరీ గుడ్ అవుతావు. అర్థమైందా? ఇంకా నువ్వు గుడ్ మార్నింగ్ చెప్పిన తర్వాత మళ్ళీ తాగడం, అటు పోవడం ఇటు పోవడం, వాళ్ళని కొట్టడం వీళ్ళని కొట్టడం, ఇది అలవాటు చేసుకుంటే good morning, good afternoon, good evening అంటే నైట్ నువ్వు ఇంటికి వెళ్ళేంత వరకు, మళ్ళీ తిని పడుకునేప్పుడు గుడ్ నైట్. అంటే 4 గుడ్లు వచ్చాయి. ఎన్ని గుడ్లు? 4 గుడ్లు. నీ జీవితంలో ఎప్పుడైనా నేర్చుకున్నావా? 4 గుడ్ అనే పదాలు నేర్చుకున్నారా? నేర్చుకోలే. అది నేర్చుకోండి. ఆ గుడ్ అంటే మంచి. ఆ మంచిని నువ్వు నేర్చుకోవడం మొదలు పెడితే నీలో ఉన్న చెడు, క్రూరత్వం, దుర్మార్గం, రాక్షసత్వం, ఇవన్నీ పోతాయి. పోయి నీ జీవితం బాగుంటుంది, నీ కుటుంబం, నీ భార్య, పిల్లలు, మీ అమ్మ నాన్న అందరూ సంతోషంగా ఉంటారు. ఇక రౌడీజంకి కొంచెం దూరంగా ఉండొచ్చు. ఉంటే మనమే బ్లేడ్ ఇచ్చేసి పీక్కోసేసుకోరని చెప్పాలి ఇంకా. ఎందుకంటే ఇక వాడు వచ్చి పోలీసులను బెదిరించడం, జనాలను బెదిరించడం, గంజాయి బ్యాచ్ వాళ్ళు లేకపోతే బ్లేడ్ బ్యాచ్ వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉంచకూడదు సమాజంలో. చీడపురుగులు వాళ్ళు. అది తర్వాత ఇంకోటి ఏం నేర్చుకోవాలి మీరు? ముందు మీరు వ్యక్తిగతమైన డిసిప్లిన్ నేర్చుకోవాలి. మీరు వ్యక్తిగతమైన డిసిప్లిన్ నేర్చుకోవాలి. వ్యక్తిగతమైన డిసిప్లిన్ ఎప్పుడు ఉంటుందో మీ కుటుంబ సభ్యుల పట్ల, మీ ఇతరుల పట్ల, సమాజం పట్ల, మీ ఆ ఏరియా పట్ల ఒక రకమైన మంచి భావం, ఒక పద్ధతిలో పెరగాలి, ఒక పద్ధతిలో తిరగాలి అనే ఒక అభిప్రాయం మీకు ముందు మీకు డెవలప్ అవుతుంది. ముందు నీకు డెవలప్ అయితే చెడు నుంచి దూరంగా వెళ్తావు, మంచికి దగ్గర అవుతావు, నీ పిల్లలకి నీ కుటుంబ సభ్యులకి అదే నేర్పుతావు. అందుకని సెల్ఫ్ డిసిప్లిన్ అనేది ఉండాలి. తర్వాత ఏం చేయాలి? అలవాట్లు మార్చుకోవాలి. ముందు మీ చెడు అలవాట్లు మార్చుకోవాలి.